మన ప్రభుత్వం వచ్చిన తర్వాత rythu bandhu రాలేదు సార్.
ఎవరు చెప్పారు రాలేదని? మీ ఆంధ్రజ్యోతి చెప్తే అయిపోయింది. రాలేదని ఎవరు చెప్పారు అంటున్నా.
ఇంకా అయితే వేయలేదు సార్, ఇదే తాగుదాం మేడం.
నాటేదామా కూడా నీళ్ళు పైసలు లేవు, లేకనే పోయేస్తే వాళ్ళు లేదు.
గత ప్రభుత్వము నవంబర్ డిసెంబర్లో మాకు rythu bandhu అనేది ఇచ్చేది, అవి వ్యవసాయానికి ఉపయోగపడేది. అలాంటిది ఇది ఇప్పటి వరకు కూడా పడలేదు.
ఈ rythu bandhu పడక బయట అప్పు చేసుకొని ఈ యొక్క వ్యవసాయం చేయడం జరుగుతుంది ప్రస్తుతానికి. కాబట్టి గవర్నమెంట్ మా యందు ఒక్కసారి రైతులందరూ యందు దయతలిచి ఎలాంటి అవి ఉన్నా కూడా ఫస్ట్ రైతులకు తమ వంతు సహాయంగా ఈ rythu bandhu వేసి మమ్మల్ని ఆదుకోవాలని మేము కోరుకుంటున్నాం.
ఏ రోజు పడుతుందా అనేది ఫోన్లో చూస్తూ ఉన్నారు, మెసేజ్ ఎప్పుడు వస్తూ ఉన్నదని కొద్దిగా, ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ అది కూడా ఆలోచన చేసి రైతులను rythu bandhu ఇచ్చితే పనులు స్టార్ట్ చేస్తారు.
rythu bandhu అంటే మనం ఇప్పుడు వ్యవసాయం చేద్దామంటే వాళ్ళు ఇస్తేనే మనం చేసేది కదా, అప్పుడు అందేది, ఇప్పుడు అందలేదు.
rythu bandhu అయితే డబ్బులు అయ్యాయి సార్, మేము rythu bandhu డబ్బుల బంతి నాటేస్తలేము, అదే కావాలి మాకు. బస్సు ఏమి ఎక్కలేము మేము.
నిజంగా ఈ మాట ఒక ఉప ముఖ్యమంత్రి బాధ్యతాయుతమైనటువంటి ఒక ప్రధానమైనటువంటి పోస్టులో ఉన్నటువంటి వారు మాట్లాడే మాట కాదు.
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.